Hi guys, welcome to Doctor Vijay Vardhan channel. వివాహం శీఘ్రంగా అవ్వడానికి, అంటే చాలామంది మ్యారేజ్ లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, అవ్వట్లేదు అనే అనుకుంటూ ఉంటారు. సో మ్యారేజ్ చాలా తొందరగా అవ్వడానికి నేను ఒక శ్లోకం చెప్తాను. ఇది ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయడం కానీ వినడం కానీ చేస్తే అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తొందరగా వివాహం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఒక దగ్గర రాసైనా చదువుకోండి. ఓం అగ్నిర్మూర్ధ దివ కకుత్పతి పృథివ్యా ఆయం అపాగం రేతాగంసి జిన్వతి. ఓం అగ్నిర్మూర్ధ దివ కకుత్పతి పృథివ్యా ఆయం అపాగం రేతాగంసి జిన్వతి. ఒక ఫ్లోలో చదవాలంటే ఓం అగ్నిర్మూర్ధ దివ కకుత్పతి పృథివ్యా ఆయం అపాగం రేతాగంసి జిన్వతి. ఓం అగ్నిర్మూర్ధ దివ కకుత్పతి పృథివ్యా ఆయం అపాగం రేతాగంసి జిన్వతి. ఓం అగ్నిర్మూర్ధ దివ కకుత్పతి పృథివ్యా ఆయం అపాగం రేతాగంసి జిన్వతి. ఈ విధంగా ఖచ్చితంగా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసి మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తాను.